నానమ్మ, ఓ నానమ్మ, ఇవేంటి నానమ్మ? ఇవి ధన్విక, మామిడి పండ్లు బిడ్డ. నువ్వు తింటావని తాత తెచ్చాడు. టేస్ట్ చూస్తావా? చూస్తాను నానమ్మ. సరే బిడ్డ, ఇస్తా, ఒకటి కడిగిస్తా. ఎలా ఉంది ధన్విక మామిడి పండు? చాలా బాగుంది నాన్నమ్మ, తీయగా ఉంది, సూపర్గా ఉంది. ఇంకోటి కూడా తినాలని ఉంది నానమ్మ. సరే ధన్విక, ఒకటి తిన్నాక ఇంకోటి తిందువు. ఫస్ట్ అయితే అది తిన్నానా అమ్ములు? మా ధన్వికను నేను ఈ వీడియో రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై రెండున తీశాను. అమ్మో, ధన్విక ఓ బిజీగా ఉంది, పండు తిని పండు తిని.